దామగుండం వెళ్తే యమగుండం పోతుందని నానుడి. vikarabad జిల్లాలో ఉన్న దామగుండం రిజర్వ్ forest కు ఏళ్ల చరిత్ర ఉంది. జిల్లాలోని అనంతగిరి రిజర్వ్ forest కు ఆనుకుని ఉన్న దామగుండం అడవిలో కొన్ని వేల రకాల ఔషధ మొక్కలున్నాయి. అక్కడ ఎవరైనా వచ్చి ఆ గాలి పీలిస్తే ఉన్న రోగాలు పూర్తిగా నయమవుతాయని భావిస్తారు. అలాంటి ఎంతో చరిత్ర గల దామగుండం అడవి నేడు ప్రమాదంలో పడింది. మరికొన్ని రోజులైతే ఆ ప్రాంతంలో జననివాసం కష్టమేనని స్థానిక గ్రామాల ప్రజలతో పాటు జిల్లా, హైదరాబాద్ నగర ప్రజలు సైతం భయాందోళనకు గురవుతున్నారు. ఏళ్ల చరిత్ర ఉన్న రామలింగేశ్వర స్వామి కొలువై ఉన్న అడవికి నేవీ రాడార్ స్టేషన్తో ప్రమాదం పొంచి ఉందని పర్యావరణ ప్రేమికులు, జిల్లా ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దేశ భద్రత కోసం నేవీ రాడార్ స్టేషన్ ఏర్పాటు ప్రక్రియ మంచిదే అయినా అందుకు ఆ ప్రాంతం సరైన చోటు కాదని వారి వాదన. నేవీ రాడార్ స్టేషన్ ఏర్పాటు చేస్తే ఎంతో విలువైన 12 లక్షల ఔషధ మొక్కలు నరికివేయాల్సి ఉంటుంది. దీంతో పర్యావరణం పూర్తిగా దెబ్బతినే ప్రమాదం ఉంది. అక్కడితో ఆగకుండా నేవీ రాడార్ నుంచి పెద్ద మొత్తంలో వచ్చే రేడియేషన్ వేవ్స్ అక్కడ నివసించే ప్రజలు, జంతుజాతులపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంది. అంత రేడియేషన్ తట్టుకుని ప్రజలు నివసించడం అసాధ్యమని ప్రకృతి నిపుణులు చెబుతున్న మాట. సెల్ ఫోన్ నుంచి వచ్చే తక్కువ మొత్తం రేడియేషన్ తట్టుకోలేకే పక్షులు, జంతువులు, అనేక జీవరాశులు మరణిస్తున్నాయి. నేడు ఎక్కడా పక్షులు కనిపించకపోవడమే అందుకు నిదర్శనం. ఈ ప్రభావం మనుషుల ఆరోగ్యంపై సైతం పడనుందని వైద్యులు చెబుతున్న మాట. ఎలక్ట్రిక్ వస్తువుల నుంచి వస్తున్న సాధారణ రేడియేషన్ కారణంగానే ఇంత ప్రమాదం జరిగితే దేశ రక్షణ, భద్రత కోసం ఉపయోగించే నేవీ రాడార్ స్టేషన్ నుంచి వెళ్లే సిగ్నల్స్, దాని నుంచి వెలువడే రేడియేషన్ ఏ స్థాయిలో ఉంటుందో స్పష్టమవుతోందని పర్యావరణవేత్తలు చెబుతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాడార్ స్టేషన్ నుంచి వచ్చే రేడియేషన్ వల్ల ఎలాంటి ప్రమాదం ఉండదని చెబుతున్నా ప్రజలెవరూ నమ్మే పరిస్థితిలో లేరు. దీంతో దామగుండం అటవీ సమస్యలపై లోలోపల ఉద్యమం మొదలుపెట్టారు. అది మెల్లిగా హైదరాబాద్ మహానగరానికి చేరింది. నేడు సేవ్ దామగుండం పేరుతో ఇందిరా పార్క్ ధర్నా చౌక్ నిరసన దీక్ష చేపట్టే స్థాయికి వెళ్ళింది. సోషల్ మీడియా వేదికగా ఈ ఉద్యమం తారాస్థాయికి చేరుతున్న పరిస్థితి కనిపిస్తోంది. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ మహానగరానికి ఎంతో చరిత్ర ఉంది. ఇక్కడ అనేక రాష్ట్రాలు, దేశాలు ప్రజలు నివసించడమే కాక అనేక రకాల కంపెనీలతో పాటు IT లాంటి సంస్థలకు అనువైన ప్రదేశంగా ముద్ర ఉంది. అందుకే అనేక దేశాల వ్యాపారస్తులు ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ముందుకొస్తున్నారు. నేవీ రాడార్ ఏర్పాటుతో దామగుండానికి కేవలం 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న నగర ప్రజలపై సైతం రేడియేషన్ ప్రభావం పడనుందని ప్రకృతి నిపుణులు చెబుతున్నారు. మరీ ముఖ్యంగా దేశ భద్రత కోసం పనిచేసే నేవీ రాడార్ స్టేషన్ అంటే దాని చుట్టుపక్కల ప్రాంతంలో హై సెక్యూరిటీ అనేది సర్వసాధారణం. రాడార్ స్టేషన్ చుట్టుపక్కలకు ఎవరు వెళ్లాలన్నా నేవీ అధికారుల అనుమతి తప్పనిసరి అవుతుంది. అలాంటి పరిస్థితి వస్తే పర్యాటక కేంద్రంగా ఉన్న vikarabad, ananthagiri చుట్టుపక్కల పర్యాటకం కలగానే మిగిలిపోనుందని జిల్లాకు చెందిన రాజకీయ నాయకులు, వివిధ ప్రజా సంఘాల నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.